Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన పాడుకుందాము. యెహోవా నీయందు నమ్మిక గలవారే ధన్యులు, నీ ధర్మశాస్త్రము నందానందము గలవారే ధన్యులు. యెహోవా నీయందు నమ్మిక గలవారే ధన్యులు, నీ ధర్మశాస్త్రము నందానందము గలవారే ధన్యులు. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు. 36వ కీర్తన 8వ వచనం చదువుదాం. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి ఈ లేఖన భాగము భక్తుడైనటువంటి దావీదు రచించినటువంటి కీర్తనలోని వాక్యము. దావీదుకు దేవుని మందిరం యొక్క గొప్పతనం తెలుసు కాబట్టి మందిరము కట్టేంత వరకు నేను విశ్రమించనని ఆయన ఒక ప్రతినబూని అహర్నిశలు ఆయన మందిర నిర్మాణం కొరకు పాటుపడినటువంటి వాడుగా మనము చరిత్రలో చూస్తూ ఉన్నాం. ఆయన సంపూర్తిగా అన్ని పరికరాలన్నీ నిర్మాణం చేసి మందిరం నిర్మించుకుందాం అన్నప్పుడు దేవుడు వద్దు, నీవు కట్టవద్దు, నువ్వు అనేక యుద్ధాలు చేసి నీ చేతులు రక్తసిక్తమైనాయి, నీకు బదులుగా నీ కుమారుడు కడతాడని చెప్పినటువంటి మాట మనకు బాగా తెలుసు. ఆ మందిర పని అంతా కూడా సొలొమోను మహారాజు సంపూర్తి చేసినట్లుగా మనకు చరిత్ర చెబుతూ ఉన్నది. అయితే ఇక్కడ మందిరం యొక్క గొప్పతనాన్ని గురించి దావీదుకు తెలుసు కాబట్టి మందిరంలో ప్రతి విశ్వాసికి, ప్రతి భక్తునికి ఏం దొరుకుతుంది అనేది ఆయన అర్థం చేసుకున్నవాడై ఈ కీర్తన రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుదురు అంటాడు. అంటే ప్రజలందరూ కూడా మరి సంవత్సరానికి 3 సార్లు దేవుని మందిరానికి వచ్చి దేవుని స్తుతించి ఆరాధించి ఘనపరిచేటువంటి ఆనవాయితీ ఉన్నది కదా. అక్కడ వారు పొందేటువంటి తృప్తి ఏదైతే ఉందో వారి జీవితంలో అదొక సంతృప్తి అన్నట్లు. దేవుని స్తుతించడం, ఆరాధించడం ప్రతి వ్యక్తికి ఎంతో ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తుంది. కనుక దావీదు అది పొందినవాడై ఆయన తన కీర్తనలో మందిరం యొక్క ప్రసిద్ధిని, ప్రాశస్త్యాన్ని, గొప్పతనాన్ని వివరిస్తూ వచ్చాడు. నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు అంటాడు. మందిరంలోని ధర్మశాస్త్రాన్ని చదువుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆమేన్ ఆమేన్ అని చెప్తూ ఆ యొక్క ధర్మశాస్త్రంలోని గొప్ప సంగతులను, కట్టడాలను వారు అనుభవించి అనుభూతిని పొంది సంతృప్తిని చెందేటువంటి సందర్భాన్ని మనం గుర్తుకు చేసుకోవచ్చు. 84వ కీర్తనలో కూడా కీర్తనకారుడు ఇక్కడ కోరహు కుమారులు మందిరం యొక్క గొప్పతనాన్ని రాసినారు. వారు మందిరంలోనిది సమృద్ధిని అనుభవించి ధన్యులుగా భావించినట్లుగా ఈ కీర్తనలో మనం చూస్తాం. 4వ వచనంలో నీ మందిరం నందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు అంటాడు. 84వ కీర్తన 4వ వచనంలో మందిరంలో ఏం దొరుకుతుంది? సమృద్ధి అంటాడేమిటి? ఆత్మీయతలో గొప్ప అనుభూతి, సంతృప్తి మందిరంలో దొరుకుతుంది. దేవుని వలన మనము ఆ మాటలు విని బలము నందుతాము, శక్తిని పొందుకుంటాము. దేవుని వాక్కుకు అంత బలం ఉన్నది. దేవుని వాక్కు గురించి వివరించాలంటే సమయము సరిపోదు గనక దేవుని మాటల చేత మనం బ్రతుకుతున్నాం. సాతానుతో దేవుడు అంటాడు కదా, తండ్రి నోటి నుంచి వచ్చు ప్రతి మాట ద్వారా బ్రతకవచ్చని. కనుక దేవుని మందిరంలో వాక్కు దొరుకుతుంది, దేవుని మందిరంలో వాక్యం ఉంటుంది, దేవుని మందిరంలో దేవుని యొక్క ప్రసన్నత ఉంటుంది. కనుక అక్కడ నివసించు వారందరూ కూడా ధన్యులు అంటాడు. 2వ వచనంలో యెహోవా మందిర ఆవరణములను చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది అని అంటాడు. మందిర ఆవరణంలో ఉండాలి, మందిరంలో ఉండాలనేటువంటి ఆశ నీకు నాకు ఈనాడు ఉన్నదా? ఒక ప్రశ్న. మందిరానికి వెళ్ళాలి అనేటువంటి ఆతృత, ఈ ఆదివారం అయిపోగానే మరి వచ్చే ఆదివారం కొరకు ఎదురు చూసేటువంటి ఆత్మీయ స్థితి మనకున్నదా? మందిరంలో మనకు సమృద్ధి వాక్యం దొరుకుతుంది. మందిరంలో ఆనాడు మొత్తం మనము ఆయన సన్నిధిని గడిపి దేవుణ్ణి మనసారా ఆరాధించి ఆనందించేటువంటి ధన్యకరమైన ఆ రోజు ఆదివారపు రోజు, మనం ఆరాధించుకునేటువంటి రోజు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం మందిరంలో ఎక్కువ శాతం గడిపి దేవుని మాటలు విని, దేవుని మాటలు తిని, ఆ అమృతమైనటువంటి, అమృత తుల్యమైనటువంటి, తేనె కంటే మధురమైన వాక్కులను మనం గ్రోలి బలమును పొంది మన వ్యక్తిగత జీవితంలో ముందుకు సాగడానికి మందిరం యొక్క గొప్పతనం చాలా అవసరం. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనం మందిరంలో ఎక్కువ సమయం గడపడానికి ప్రభు మనకు సహాయం దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఈ వీడియో వేకువజామున వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరినీ దీవించి ఆశీర్వదించండి. ఈ వార్త వారి ద్వారా అనేకులకు రీచ్ అవులాగున మీ కృప అనుగ్రహించండి. ఈ సువార్త తండ్రి ప్రజలందరికీ మేము చేరవేయలాగున వారు చేస్తున్నటువంటి ఈ సహకారాన్ని బట్టి వారిని, వారి కుటుంబాన్ని, వారి బిడ్డలని, వారి పనులను, వారి ఉద్యోగాలను, వారి వ్యాపారాలను దీవించి ఆశీర్వదించమని ఈ వేకువజామున ప్రభా మీరు మాతో ఉన్నందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.